వారి కళ్యాణానికి తాళిబొట్టు తెచ్చినటువంటి వారు కురువబి మద్దిలేటి గారు, బి రమణమ్మ గారు, బి మనోజ్ కుమార్ గారు, బి అపర్ణ గారు. వీరు ఈ మహత్తర కళ్యాణ మహోత్సవానికి అమ్మవారి తరఫున తాళిబొట్టు సమర్పించినటువంటి వారు. వారికి ఆ స్వామివారి సమర్పించేటువంటి దివ్య దృశ్యం. వచ్చినటువంటి కుటుంబ సభ్యులంతా ఈ కళ్యాణ సమయాన ఇది ఎందుకయ్యా అంటే మరింత మంది చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనేటువంటి భావనతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గోవిందా తాళిబొట్టు తెచ్చారు, ఆ వస్త్రములు తెచ్చారు. కళ్యాణ సమయాన వారు స్వామికి తాళిబొట్టు వస్త్రములు సమర్పిస్తున్నారు కాబట్టి అక్కడ మరొక అమ్మవారికి కూడా వస్త్రాలు సమర్పిస్తున్నారు కాబట్టి వారికి ఆ నరసింహుడు దేవుడు కరుణించి భాగ్యప్రదానం కలగజే.
మేడం మేడం పట్టుకోండి మేడం.
కార్యనిర్వహణాధికారి గారికి తము తెచ్చినటువంటి వస్త్రములు తాళిబొట్టు చక్కగా అందించి స్వామి యొక్క ఈ వివాహ సమయానికి వాళ్ళు ఈ విధంగా తేవటం శుభప్రదమైనటువంటి విషయం. ఆ శుభప్రదమైనటువంటి దృశ్యాన్ని మనమంతా కూడా చూశాం. ఎందుకంటే మంచి పని ఒకడు చేస్తుంటే మరి ఒకడు చేస్తారు. అమ్మవారికి తాళి పట్టుకోవడం అంటే సామాన్యం కాదండి, అది అందరికీ లభించినటువంటిది. అటువంటి ఈ భాగ్యం బెంగుళూరు నుంచి వచ్చారు వాళ్ళు, వారు ఇస్తున్నారండి. గోవిందా గోవిందా.
ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే అంగుల్యగ్రే నాసికాగ్రే సంపేద్యం పాపనాశన.
ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం.
ఓం భూః ఓం భువ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం ఆపో జ్యోతిర్సామృతం బ్రహ్మ భూర్భువస్సువరో. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అస్య మాసే శుక్లపక్షాద్య ఏకాదశమ్యాం శుభతిథో వాసరः వాసరస్థో భౌమవాసరయుక్తాయాం భరణే నక్షత్రయుక్తాయాం శుభయోగే శుభకరణేవం గుణవిశేషవిశిష్టాయాం అస్యాం శుభతిథో అస్య దేవదేవస్య భగవతः శ్రీమద్గలాన్కోటి బ్రహ్మాండనాయకస్య అఖిలహేయ ప్రత్యనేక కళ్యాణ గుణైకదానస్య అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య సౌందర్య మహోదతేః జగద్గురుమినः జగద్రక్షణార్థ అవతీర్ణస్య శ్రీభూనీలాసమేత శ్రీ మద్దులేటి లక్ష్మీ నారసింహస్వామినే నమః. ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రः శాఖే గోత్రోద్భవస్య రామాంజనేయ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భరణే సుష్మా నామ్నే లాసికారాం నామ్నే జోషికారాం నామ్నే విహంసా సంకల్పనామధేయస్య సాగరికా నామ్నే సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రః వేసర్ల గోత్రోద్భవస్య ఎల్లనాగే నామధేయస్య ధర్మపత్నేశమేతస్య భవస్య. నేను చెప్పేటటువంటి వాక్యాలు పలుకుతూ ఉండండి. మమ అస్మాకం సహకుటుంబానాం సంపూర్ణ క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్షాఖ్య చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆధిభౌతిక తాపత్రయ నివారణార్థం మనోభిలిషత కామన సిద్ధ్యర్థం సమస్త మంగళ అవాప్తి అర్థం శ్రీ భూనీలా సమేత
శ్రీ భూనీలా సమేత మద్దిలేటి
మద్దులేటి నారసింహస్వామి
నారసింహస్వామి ప్రీత్యర్థం
ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం
వైకుంఠ ఏకాదశి
వైకుంఠ ఏకాదశి పురస్కృత శాంతి దివ్య కళ్యాణ మహోత్సవ ఆఖ్యం
పురస్కృత శాంతి దివ్య కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యమాణః
కర్మ కరిష్యమాణః ఆదౌ నిర్విఘ్నేన కర్మ పరిసమ అవాప్తి అర్థం విశ్వక్సేన ఆరాధనం కరిష్యామహే.
ఆదౌ నిర్విఘ్నేన కర్మ పరిసమ అవాప్తి అర్థం విశ్వక్సేన ఆరాధనం కరిష్యామహే. ఉవాచ.
గోవింద గోవింద. మన కోర్కెలన్నీ తీరాలని, మనము మనస్సులో ఏమనుకుంటున్నామో అవన్నీ కూడా స్వామి అనుగ్రహంతో నెరవేరాలని సంకల్పం చెప్పారు. సంకల్పము అంటే భావన, తిథి, నక్షత్రము, యోగము, కరణము, ఈ పంచాంగంతో కూడినటువంటి ఏకాదశి పర్వదినాన ఈ కళ్యాణం చేస్తున్నాం కాబట్టి భక్తాదులందరి యొక్క కోరికలు తీరి వాళ్లకు ఆరోగ్య ప్రదాతృత్వం కలిగి సకల జీవులు బాగుండాలి అనే ఉద్దేశం చేత ఈ మద్దిలేటి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కళ్యాణాన్ని జరిపిస్తున్నాం కాబట్టి స్వామి అనుగ్రహ ప్రాప్తి అందరికీ కలుగ్గాక. గోవిందా గోవింద.
ఓం శ్రీం నమః. అర్ఘ్యరూపిణ్యై అర్ఘ్యం గంగాయే పితృప్రియకరాయ పాద్యరూపిణ్యై పాద్యరే గృహీత్వా తస్మిన్ విరజాదే ధ్యాత్వా విరజానద్యై నమః. ఆగచ్చ ఆగచ్చ సప్తవారవంద్య అర్ఘ్యాదిపాత్రేషు కించిత్ కించిత్ జలం నిక్షిప్య శేషతేన ఓం రం సహస్రారోపణే ద్రవ్యాన్ని ఆత్మాన చ కూర్చేన ప్రోక్షయేత్. శ్రీమాన్ సూత్రవతీనాథో గదాశ్వముఖసేవితః ప్రసన్నవదనః శాంతః ప్రభాకర సమప్రభః వేత్రపాణిర్హృషీకేశో విశ్వరక్షాపరాయణః భక్తాంతరాయ విధ్వంసే ఆర్యామాద్య కృపానిధిః విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్రగదాధరం ఆసేనం తర్జనే హస్తం విశ్వక్సేన తమాశ్రయే. తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్. ఓం భోః విశ్వక్సేనమావాహయామి.
ఓం భువః విశ్వక్సేనమావాహయామి.
ఓం శుభః విశ్వక్సేనమావాహయామి.
ఓం భూర్భువః సువః విశ్వక్సేనమావాహయామి.
ప్రణామాయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి.
వస్త్రయుగ్మం సమర్పయామి.
ఉపవీతం సమర్పయామి.
పరిమళగంధాన్ లేపయామి.
గంధస్యోపరి హరిద్రా కుంకుమాదీన్ సమర్పయామి.
అథ పుష్పైః పూజయామి.
ఓం సపరివారాయ శ్రీమతే సమేతాయ నమః.
ఓం సేనేశాయ నమః.
ఓం సర్వపాలకాయ నమః.
శోభనాంగాయ నమః.
ఓం మణికుండలధరాయ నమః.
కాంచనభూషణాయ నమః.
ఓం కరివక్త్రాయ నమః.
ఓం సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః.
ఓం సర్వాభీష్టఫలప్రదాయ నమః.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. వాద్యం
సపరిమళ ధూపమాఘ్రాపయామి. కవికం సమ్రాజపతి
దశ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునః శుద్ధాంజలిం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి
ప్రజాయై హర్యస్వమృడయేంద్రమానో రీరిశోమాపరాధాः.
వేదోక్త.
సమర్పయామి. తత్ప్రసాదాన్ సర్వోపచారపూజార్థే పుష్పాక్షతాన్ సమర్పయామి. ధ్యానావాహనాది షోడశోపచారపూజయా భగవాన్ సర్వాత్మః శ్రీ విశ్వక్సేన సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. వాక్యమాపండి. ఓం యజ్ఞేన యజ్ఞమే ఇదంత దేవాః
ధర్మాని ప్రథమాన్యాసన్
తే హనాగం మహిమానశ్రితంతే
పూర్వే సాధ్యాः సంతి దేవా.
శ్రీమతే విష్వక్సేనాయ నమః. యథాసుఖం యథాస్థానముద్వాసయామి.
శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ
సహస్రపరమా దేవీ శతమూలా శతాంకుర
హరతు మే పాపం దూర్వాద స్వప్ననాశని.
శ్రీ విష్వక్సేన ప్రసాదం శిరసా గృహ్ణామి.
తథాస్తు. విశ్వక్సేన ప్రసాదసిద్ధిరస్తు.
ప్రథమంగా విశ్వక్సేనుణ్ణి పూజించాలి. వైష్ణవ దేవాలయాల్లో విష్ణుదేవుణ్ణి స్మరించాలంటే విశ్వక్సేనుణ్ణే ప్రార్థించాలి. ఈ విశ్వక్సేనుడు వైకుంఠంలో ఉంటాడు. స్వామివారి యొక్క ఆజ్ఞతో చరిస్తుంటాడు. స్వామి కదలాలి అంటే ఆయన యొక్క అనుమతి కావాలి. అటువంటి విశ్వక్సేనుణ్ణి ప్రార్థించారు. ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని అందుకున్నారు. ఎవరి విశ్వక్సేనుడు? విశ్వక్సేన అన్ని దిక్కులకు తన సైన్యాన్ని పంపించి స్వామివారికి రక్ష కలిగించేవాడు, స్వామిని కాపాడేటువంటి వాడు. కాబట్టి ప్రథమంగా ఆయన్ని పూజించాలి. అటువంటి కార్యక్రమమే జరిగింది. చక్కగా మంత్రయుక్తంగా జరుగుతుంది కళ్యాణం. నిదానంగా మీరు చూసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. గోవింద గోవింద.
పుణ్యాహవాచనం.
తర్వాత పుణ్యాహవాచనం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇది శుద్ధి కోసం చేసేటువంటి కార్యక్రమం. ఈ రోజు పుణ్యమైనటువంటి దినం అని చెప్పి చేసేటువంటి కార్యక్రమం అంతా కూడా విందాం.
ఆపో వా ఇత్యభిమంత్ర్య ఆపో వాదికం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణా వా ఆప పశవ ఆపో నమాపామృతమాప సమ్రాట్ విరాడాప స్వరాడాప ఛందా గుష్యాపో జ్యోతి గుష్యాపో యజో గుష్యాప సత్యమాప సర్వా ఆపో భోర్భవస్సు పదా దేవస్య తేన తేన ఊర్ధ్వాగ్రం కూర్చన్నిక్షిప్య
దేవతా దేవస్య త్వా సవితుః ప్రసవేశ్వరోర్బాహుభ్యాం భూష్ణోహస్తాభ్యామాదదే.
ప్రవో యజ్ఞేష్వతి చూతపల్లవా నిక్షిప్య.
యజ్ఞేషు దేవయంతో అర్చన్యా నమోభిపృథివీ ఇషధ్యై येषां బ్రహ్మాణ్యసమాని విప్రా విశ్వగ్వయంతి.